Hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో క్యారెట్ డిష్ అన్నమాట. క్యారెట్ ఫ్రై విత్ కోకోనట్ అన్నమాట. మన కొబ్బరి తురుముతో క్యారెట్ ఫ్రై. క్యారెట్ ఫ్రైలో కొబ్బరి తురుము వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నిట్లోకి ఇంకా సాంబారు, రసము, పప్పు, మన రోటి పచ్చడి అన్నిట్లోకి చక్కగా నంచుకోవడానికి ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలకైతే నేను చెప్పాను కదా, ఉప్పు కారాలు తక్కువ వేసుకున్నామంటే గిన్నెలో ఆ క్యారెట్ ఆరెంజ్ ఆరెంజ్ క్యారెట్ ముక్కల మధ్యలో వైట్ వైట్ కొబ్బరి తురుము ఉంటుంది. ఫోర్క్తో ఇలా గుచ్చుకొని ఇలా తింటూ ఉంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు దాన్ని. ఉప్పు ఉప్పుగా, స్వీట్ స్వీట్గా, కారం కారంగా ఉంటుంది కదా. ఎవరికైతే చిన్నపిల్లలు అలా డైరెక్ట్గా తినడానికి ఇస్తామో వాళ్ళు కొద్దిగా ఉప్పు కారాలు తక్కువ వేసుకోవాలి అంతే అన్నమాట. ఇంకా చాలా బాగుంటుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు అలా మొత్తం కూర తినేదానికే అలవాటు చేయాలి పిల్లల్ని. ఇంకా మనమైతే సాంబార్లో నంచుకోవచ్చు, రసంలో నంచుకోవచ్చు, పప్పులో నంచుకోవచ్చు, మజ్జిగ చారులో నంచుకోవచ్చు, రోటి పచ్చడిలో నంచుకోవచ్చు, అలాగే కూడా కలుపుకొని తినొచ్చు. సో మన క్యారెట్ కొబ్బరి ఫ్రై స్టార్ట్ చేసేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మంచి మంచి క్యారెట్స్ తీసుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి అన్నమాట, కోకోనట్ ఫ్రెష్గా కొట్టి ఇప్పుడు ముక్కలు చేసిన కొబ్బరి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఇంతే అన్నమాట. ఇంకా ఉప్పు, కారం, పసుపు, ఇంకా ఆయిలు, తాలింపు గింజలు అవన్నీ కామనే అయినాయి. ఇంకా రోజు రోజు మాటి మాటికి చెప్పను అనమాట, ఇంక మీరు కూడా బోర్ అయిపోతారు కదా. సో ముందు ఏం చేద్దాం, క్యారెట్లని మంచిగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుందాం. మనం క్యారెట్స్ అన్ని చక్కగా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకున్నాము. మనం ఒక స్టీమ్ చేయాలన్నమాట దీనికి. దానికి ఒక చిల్లులు గిన్నె తీసుకున్నాం అనమాట. మంచిగా తీసేసుకొని దానిలో వేసేద్దాం. బయట ఉడకబెట్టకూడదండి, నీళ్లు పోసి ఉడకబెడితే ఏమవుతుంది చెప్పండి? ఇందులో ఉన్న సారం అంతా నీళ్ళలో వెళ్ళిపోతుంది. ఆ నీళ్లు వంపేయాలి కదా మరి మన తాలింపుకి, కూర వండట్లేదు కదా. సో అందుకని ఎప్పుడు స్టీమ్ మీదనే బాయిల్ చేసుకోండి. మరి ఇలా స్టీమర్ లేని వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? కుక్కర్లో అడుగున కొంచెం నీళ్ళు తీసుకొని ఒక స్టీల్ గిన్నెలో ఈ ముక్కలు వేసి అందులో పెట్టేసి మూత పెట్టేయాలి. చూస్తే ఇలా స్టీమ్ అయిపోతుంది. సో రకరకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఈ చిల్లుల గిన్నెని స్టీమర్ మీద పెట్టేద్దాం. అదే వాటర్ బాయిల్ అవుతుంది కదా, దీని మీద ఇది పెట్టేసి మూత పెడతాను. ఇలా చక్కగా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అంతే. మంచిగా మనది స్టీమ్ రాగానే తీసేసుకున్నామంటే తాలింపుకి రెడీ చేసేసుకోవచ్చు. సో ఇది బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. మనము స్టీమర్లో క్యారెట్స్ ముక్కలన్నీ పెట్టేసాం కదా. సో క్యారెట్ ముక్కలన్నీ మంచిగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం తాలింపుకి పెట్టేసేసుకుందాం. పొయ్యి మీద బాండి పెట్టాను. పొయ్యి మీద బాండి పెట్టాను కదా, వేడైపోతుంది. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆవ నూనె అనమాట ఇది.
మన తాలింపుకి తగినంత నూనె వేసుకున్నాం. ఇందులో ఆవాలు వేద్దాం అన్నమాట. ఇప్పుడు నూనె వేడైంది, ఆవాలు వేద్దాం. తర్వాత మన జీలకర్ర, జీలకర్ర వేగిన తర్వాత మన వెల్లుల్లిపాయలు వేద్దాం. తర్వాత మన ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి. తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు వేసేద్దాం. తర్వాత కరివేపాకు, బాగా ఉల్లిపాయల్ని వేగనిద్దాము. ఇది వేగే లోపల చక్కగా మనము కొబ్బరి పౌడర్ చేసుకోవాలన్నమాట. కొబ్బరి పౌడర్ చేసేద్దాం. మన క్యారెట్స్ ఉడికిపోయాయి కదా, ఆ గిన్నె తీసుకొని వద్దాం రండి. చూసారా మన క్యారెట్స్ ఎలా ఉడికిపోయాయో, దగ్గరకు వచ్చి చూపించు. చక్కగా ఉడికిపోయాయి కదా. ఇంకా మన క్యారెట్స్ చూసారా చక్కగా ఎలా ఉడికిపోయాయో. ఇంకా మన ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి కదా, ఇందులో వేసేద్దాం. ఇంతకన్నా వేగాల్సిన పని లేదు. ఇందులో కొంచెము ధనియాల పౌడర్ వేస్తాను. ఇంత ధనియాల పౌడర్ వేస్తున్నాను.
వేసి కొద్దిగా ఆ ధనియాల పౌడర్ వేగే వరకు కొంచెం అలా ఇలా తిప్పుకొని ఆ పచ్చివాసన పోతుంది కదా ధనియాల పౌడరు. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న క్యారెట్స్ వేసేస్తున్నాను అనమాట. శుభ్రంగా వేసేసాను. ఇంక ఇప్పుడు ఇవి కలిసేటట్టుగా తిప్పుకుందాం. ఇందులో ఇంకా మనం ఉప్పు కారం ఏమీ వేయలేదు, వేద్దాం ఇంకా. ఉప్పు వచ్చి ఇంత వేస్తున్నా, మన టేస్ట్కి తగ్గంత వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేయకండి, తాలింపు కదా. ఇంకా కారం. అంతే. వేసాక ఇంకా మంచిగా తిప్పేసుకుందాం, చక్కగా కలిపేసుకుందాం. మన తాలింపు మొత్తము చక్కగా కారం, ఉప్పు, ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకి పట్టి చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా వేసేద్దాం అన్నమాట. కొబ్బరి తురుము అంది. కొబ్బరి తురుము మీ ఇష్టం అండి, మీకు మీ టేస్ట్కి ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. మాకు బాగా నచ్చుతుంది, సో మేము బాగానే వేసుకుంటాం. సో మా ఇంట్లో కూడా కాస్తుంది కాబట్టి ఎంత టేస్టీగా ఉంటుందో మన పచ్చి కొబ్బరి తురుము టేస్ట్, మన మసాలా కారం, వెల్లిపాయలు నంచుకోవడానికి అయితే ఇంకా సూపర్. చిన్నపిల్లలు అయితే గిన్నెలో వేసుకొని తినేస్తారు, చెప్పాను కదా నేను.
ఇలా సూపర్ సూపర్గా మన క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకెక్కువసేపు కొబ్బరి వేసాక ఎక్కువ ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. సూపర్ సూపర్ కదా, yummy yummy carrot fry ready. ఈరోజు మన క్యారెట్ ఫ్రై అయింది కదా, చూపించమ్మా. ఇంత సూపర్ సూపర్ క్యారెట్ ఫ్రై చేసుకున్నాము. ఇంకా అందుకొని దానికి కాంబినేషన్గా మంచిగా మజ్జిగ పులుసు చేసేసుకుందాం. ఇందులో పొయ్యి మీద గిన్నె పెట్టేశాను కదా, మజ్జిగ పులుసుకి సింపుల్గా చేసేస్తున్నాను దీని కాంబినేషను. కొద్దిగా నూనె వేసాను, ఇంకొంచెం వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ముందు ఆవాలు వేద్దాం. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు. మనము మజ్జిగ పులుసులో కారం వెయ్యము, అందుకోసమనే ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కారమేనమాట. అందుకోసమని చెప్పి కొంచెం ఎండుమిరపకాయలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, బోలెడంత కరివేపాకు వేస్తాం మనం. సరే, ఇది మజ్జిగ పులుసులో ఇంకేముంటుంది ఫ్లేవర్ చెప్పండి? కరివేపాకు ఈ ఫ్లేవర్లే కదా. అది ఇంత కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఉల్లిపాయలు కొద్దిగా, మరీ మొత్తంగా వేగాల్సిన పని లేదు. మన ఎండుమిరపకాయలు కరివేపాకు ఇవి కొద్దిగా వేగే వరకు ఉంచేసి అప్పుడు పసుపు వేసి మజ్జిగేద్దాం.
యాక్చువల్లీ మజ్జిగ వేడి మీద వేయక్కర్లేదు, ఈ తాలింపు కొంచెం చల్లబడ్డాక వేస్తే బాగుంటుంది. వేడి మీద వేస్తే కొంచెం విరిగిపోయినట్టు అట్లా అవుతుంది కాబట్టి. ఇది ఓన్లీ మజ్జిగ పులుసే, కడీ కాదు. కడీ అంటే తెలుసు కదా మీకు, మనము శనగపిండి వేసి చేస్తాం, అది కాదు ఇవాళ చేసేది. సింపుల్ మజ్జిగ పులుసు అంతే. పుల్లగా అయింది మా ఇంట్లో పెరుగు. పైగా మన క్యారెట్ ఫ్రై ఉంది కదా, చక్కగా క్యారెట్ ఫ్రైలో నంచుకోవడానికి ఈరోజు మంచిగా మజ్జిగ పులుసు చేసుకున్నామంటే క్యారెట్ ఫ్రై నంచుకోవచ్చు, అలా అని చెప్పి చేస్తున్నా అనమాట. కొద్దిగా వేగనిద్దాం, అలాగే పసుపు కూడా వేద్దాం అందులో, ఇంకా వేగిపోతుంది. ఇంత పసుపు వేస్తున్నా, మరీ ఎక్కువ కూడా వేయకండి పసుపు, మరీ పచ్చగా ఉంటే కూడా బాగోదు. కొద్దిగా వేగనిద్దాంలే, మంచిగా బాగుంటుంది. నేనేం చేశాను, మజ్జిగని చక్కగా ఇలాగా మిక్సీలో వేసేసాను అనమాట. మిక్సీలో వేస్తే ఏంటి అంటే ఆ గడ్డలు గడ్డలుగా తునకలు తునకలుగా లేకుండా మంచిగా ఈవెన్గా మెత్తబడుతుంది మజ్జిగ. ఇది మొత్తం తాలింపు వేగిన తర్వాత మనం స్టవ్ ఆపేసేద్దాము. ఆపేసి చల్లబడ్డాక అప్పుడు పోద్దాం అనమాట. ముందే పోస్తే ఏమవుతుంది, అంత ఇరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. కడి అంటే కాగబెడతాం కానీ మజ్జిగ పులుసుని కాగబెట్టాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేగనిద్దాంలే కొద్దిగా. ఇంకా కారం అయితే అసలు వేయాల్సిన పని లేదు. మనం ఇన్ని ఎండుమిరపకాయలు వేసాము, ఇన్ని పచ్చిమిరపకాయలు వేసాము, వీటి కారమే సరిపోతుంది మజ్జిగ పులుసుకి. చూసారా, మన ఉల్లిపాయలు అయితే నేను ఆపేసాను. ఇంక ఇప్పుడు మనం అందులో చక్కగా మిక్సీ చేసుకున్న పెరుగు కలిపే మజ్జిగ ఇంకొంచెం నీళ్లు కలిపి కలిపేస్తాను. ఇంకొన్ని మజ్జిగ కలుపుతాను అన్నాను కదా, నీళ్లు కలిపి అది. తర్వాత ఇంకా దీనికి తగ్గ ఉప్పు వేసేద్దాం. ఇంతవరకు మనం ఉప్పు వేయలేదు, ఇందులో కారం వేసే పని అయితే లేదు కదా. ఇలా ఉంటుంది మన మజ్జిగ పులుసు. దీన్ని మనం మళ్ళీ కాచాల్సిన అవసరమే లేదనమాట, అంతే రెడీ. ఇది ఉప్పు బాగా కలపాలి, కలర్ కూడా వస్తుంది ఇంకా కలుపుతున్న కొద్దీ.
ఉప్పు కూడా ఇంకొంచెం వేద్దాం.
ఉప్పు ఎక్కువ వేయబాకమ్మా.
లేదమ్మా, మజ్జిగలో సరిపోతాయి, అన్నంలో కదా. పైనుంచి కొద్దిగా మన కొత్తిమీర. కొత్తిమీర, కరివేపాకు కూడా. అంతే. చూసారా మన మజ్జిగ పులుసు చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంతే. నన్ను చూపు. చూసారా ఈరోజు మా టేస్టీ టేస్టీ క్యారెట్ కొబ్బరి ఫ్రై ప్లస్ మజ్జిగ పులుసు. క్యారెట్ కొబ్బరి ఫ్రై కూడా చాలా బాగుంటుంది. మన tasty tasty carrot curry ready. మనం దీన్ని మజ్జిగ పులుసుతో తింటున్నాం. వేసేసుకుందాం. ఏదో నేను మన క్యారెట్ ఫ్రైని మజ్జిగ పులుసు అన్నంలో వేసేసుకుందాం. దా. ముందు క్యారెట్ తిందాం. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. క్యారెట్ అయితే మెత్తగా ఉడికిపోయింది, అస్సలు ఇంత కూడా పచ్చిగా లేదనమాట, అంత బాగా బాయిల్ అయింది. ఇంకా మన మజ్జిగ పులుసు సూపర్. రెండు కాంబినేషన్ మామూలుగా లేదు టేస్ట్. ఇది కొర్ర బియ్యం అన్నమాట. కొర్ర బియ్యంతో వండిన అన్నము, అందులో మజ్జిగ పులుసు వేసుకొని చక్కగా కలుపుకొని క్యారెట్ కర్రీతో తింటున్నాను. <laughs> క్యారెట్ కొబ్బరి కూర. సూపర్ అన్నమాట. సో మీరు కూడా ఇలాంటి మంచి మంచి రుచులన్నీ ట్రై చేయండి. కొబ్బరిని వంటల్లో ఎక్కువ వాడడానికి ట్రై చేయండి. క్యారెట్ మంచిది, కొబ్బరి కూడా మంచిది కదా. సో ఇలా కొబ్బరి క్యారెట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.